మాధవుడే మానవ శరీరం ధరించి స్వయంభూగా వెలసిన పరమ పవిత్రమైన క్షేత్రము హేమాచల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రము. ఇక్కడ స్వామివారు స్వయంగా భక్తుల కోర్కెలను వింటాడని, వెనువెంటనే వారి కోర్కెలను తీరుస్తాడని భక్తుల యొక్క నమ్మకము. స్వామివారి ఒంటిపై రోమాలు, స్వామివారి శరీరం మానవ శరీరంలా మెత్తగా ఉంటుంది. స్వామివారి నాభి నుండి నిత్యం ద్రవాలు వస్తూనే ఉంటాయి. ఇటువంటి విగ్రహము ఆధునిక సాంకేతిక శాస్త్రాలకు అందని గొప్ప లీల. భగవంతుడు ఉన్నాడు అనేదానికి ఇది ఒక ప్రత్యక్ష నిదర్శనము. 6వ శతాబ్దం నుంచే ఈ క్షేత్రం ఉన్నట్లు చరిత్రకారులు చెబుతారు. ఈ ఆలయము చోళ చక్రవర్తుల కాలం నాటిదని కూడా చెబుతారు. ఈ క్షేత్రమంతా అర్ధచంద్రాకారంలో ఉంటుంది. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిశారు. శాతవాహన శక ప్రభువు అయిన దిలీపవర్ణి మహారాజుకు స్వామివారు స్వప్నంలో దర్శనము ఇచ్చి, నేను హేమాచల కొండ గుహ అంతర్భాగములో ఉన్నానని సెలవిచ్చారట. మహారాజు 76,000 మంది సైనికులతో అక్కడ తవ్వకాలు జరిపారు. ఆ తవ్వకాలలో గుణపం స్వామివారి నాభిలో గుచ్చుకుందట. ఆ నాభి నుంచి ప్రస్తుతము ద్రవం వెలువడుతూనే ఉంటుంది. ఆ ద్రవాన్ని అదుపు చేయడానికి స్వామివారికి మంచి గంధాన్ని ఆ నాభి వద్ద పెడతారు. దానినే నాభిచందనం అని పిలుస్తారు. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి మానవ శరీర ఆకృతిలో అతి సున్నితంగా ఉంటారు. స్వామివారికి ఆదిలక్ష్మి, చెంచులక్ష్మి అని ఇద్దరు భార్యలు ఉన్నారు. క్షేత్రపాలకునిగా పంచముఖ ఆంజనేయ స్వామి, శిఖాంజనేయ స్వాములు ఉన్నారు. క్షేత్రానికి పశ్చిమాన వేణుగోపాల స్వామి, తూర్పు భాగంలో కోనేరు, దక్షిణాన నరసింహ క్షేత్రాలు ఉన్నాయి. నవనారసింహ క్షేత్రాలలో మొట్టమొదటి క్షేత్రంగా హేమాచల లక్ష్మీ నరసింహస్వామిని చెబుతారు. స్వామివారి మూర్తి మానవ శరీరంలాగా మెత్తగా ఉంటుంది. స్వామివారి మూర్తి ఎక్కడ నొక్కినా చూసినా మెత్తగా మానవ శరీరంలాగా అనిపిస్తుంది. స్వామివారి ఛాతి మీద రోమాలు దర్శనమిస్తాయి. శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహ క్షేత్రంలో ప్రత్యేక ఆకర్షణగా ఉన్నది చింతామణి జలపాతము. దట్టమైన అడవిలో కొండల పైనుండి వస్తున్న ఈ జలధార చింతామణి జలపాతమని చెబుతారు. ఈ జలపాతంలో భక్తులు స్నానాలను చేస్తూ ఉంటారు. ఈ జలధారలో విశేషమైన ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. దీన్ని సేవిస్తే సమస్త రోగాలు మటుమాయమవుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకము. దీని సమీపంలోనే మరో చిన్న జలపాతము ఉంది. చింతామణి జలపాతానికి సమీపంలో లక్ష్మీదేవి పురాతన మందిరం ఉంది. హేమాచల నృసింహ క్షేత్రము ఇతర దేవతా మందిరాలు కూడా ఉన్నాయి. ఈ దివ్యాలయం ప్రాంగణములో ఆంజనేయ స్వామి, నవగ్రహ మండపము, మహాలక్ష్మి, గోదాదేవి మందిరాలు కూడా దర్శనమిస్తాయి. ఈ దివ్యాలయ సందర్శనాలు పూర్వజన్మ సుకృత ఫలాలని భక్తులు భావిస్తూ ఉంటారు. ఈ క్షేత్రము ఏటా వైశాఖ శుద్ధ పౌర్ణమి స్వామికి అత్యంత ఘనంగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఈ ఆలయానికి సుమారు 2 కిలోమీటర్ల దూరములో దట్టమైన అటవీ ప్రాంతంలో శిఖాంజనేయ స్వామి మందిరం ఉంది. ఇది అతి పురాతనమైనది. స్వామివారు మూర్తి ఏ కాలం నాటిదో చెప్పడానికి శాస్త్రీయమైన ఆధారాలు లేవు. శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి ఆలయ నిర్వాహకులు ప్రతి ఏటా వైశాఖ మాసంలో బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. ఇందులో పూజారులు స్వామివారి జయంత్యుత్సవము, స్వామివారి కళ్యాణము, రథోత్సవము, తెప్పోత్సవము, వసంతోత్సవము నిర్వహిస్తారు. శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాన్ని రాణి రుద్రమాదేవి సందర్శించినట్లు, అంతేకాకుండా ఇక్కడ ఉన్న జలపాతానికి చింతామణి అని నామకరణం చేసినట్లు చరిత్రకారులు చెబుతారు. ఓరుగల్లు రాజధానిగా చేసుకొని పరిపాలన సాగించినటువంటి కాకతీయ రాజుల ఏలుబడి నుంచే ఈ హేమాచల క్షేత్రము ప్రసిద్ధిగా ఉండేదని తెలుస్తుంది. ఈ హేమాచల క్షేత్రంపై గోన గన్నారెడ్డి నేతృత్వంలో సైనిక స్థావరాన్ని నిర్వహించినట్లు ఆనవాళ్లు ఉన్నాయి. గుట్ట శిఖరంపై కాకతీయ రాజులు కోనేరు, అర్ధమండపము, గుర్రపుశాలలు, రాక్షస గుహలు నిర్మించి శత్రురాజ్యాలతో యుద్ధం చేయడానికి ఇక్కడే వ్యూహరచన చేసేవారని చెబుతారు. గోదావరికి కూతవేటు దూరంలో ఉన్న ఈ క్షేత్ర శిఖరం నుంచి గోదావరి అవతల వైపు నుంచి కాకతీయ రాజ్యం వైపు దూసుకువచ్చే శత్రు సైన్యాలను గుర్తించడానికి దర్పణం ద్వారా వీక్షించేవారని తెలుస్తుంది. శత్రు రాజ్యాలతో జరిగే యుద్ధకాలంలో రక్షణ కోసం రాణి రుద్రమాదేవి సహా ప్రధాన సైనికాధిపతులు ఇక్కడ కోటలో విడిది చేసేవారట. కాకతీయ పాలన అంతం అయిన తర్వాత ముస్లిం రాజుల దండయాత్రలు పెరిగిన క్రమంలో 17వ శతాబ్దంలో గజనీ మహమ్మద్ ఈ ఆలయాన్ని సందర్శించినట్లు చరిత్రకారులు చెబుతారు. 1000 స్తంభాల గుడి, రామప్ప, కోటగుళ్ళ వంటి దేవాలయాలను ధ్వంసం చేసినప్పటికీ గజనీ మహమ్మద్ సైన్యము హేమాచల క్షేత్రాన్ని ముట్టుకోలేదు. పైగా బంగారు బిస్కెట్ను ఈ ఆలయానికి కానుకగా సమర్పించారు. ముస్లిం పవిత్రంగా భావించే అర్ధచంద్ర నెలవంక ఈ క్షేత్రం పోలి ఉండడమే ఇందుకు కారణం. హేమాచల క్షేత్రము, చింతామణి జలపాతము, అక్కదార, చెల్లెదారలు సర్వరోగ నివారణలుగా పరిగణిస్తారు. కాశీ, గంగలో దొరికే జలాల కంటే ఇక్కడ జలాలు పవిత్రమైనవిగా నమ్ముతారు. 100 రోజుల పాటు ఈ జలాలను నిత్యము సేవిస్తే రోగాలన్నీ నయమవుతాయట. ఇక్కడ జలపాతంలో స్నానం చేస్తే చర్మ వ్యాధులన్నీ తగ్గుతాయట. హేమాచల క్షేత్రం అడుగు భాగంలో చెట్ల బెరడుల మధ్య నుంచి వనమూలికలతో కూడిన జలపాతం ఏడాది పొడవునా పారుతూనే ఉంటుంది. హేమాచల క్షేత్ర దర్శనం కోసం ఎంతమంది భక్తులు వస్తే జలపాతం అంత వేగం పుంజుకుంటుంది. ఈ క్షేత్రంపై భక్తులు ఎక్కువ సంఖ్యలో రావడం వల్ల భూమిపై ఒత్తిడి పెరిగి అడుగు నుండి జలాలు ఎక్కువగా ఉబికి వస్తాయని నమ్మకం. ఆలయము ఏటూరునాగారం భద్రాచలం హైవేపై ఉంది. శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి ఆలయము భద్రాచలం నుండి 90 కిలోమీటర్ల దూరంలో మరియు వరంగల్ నుండి 130 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సమీప బస్టాండ్ మంగపేట. బస్సు భద్రాచలం నుండి హన్మకొండ, ఏటూరునాగారం, మనుగూరు ద్వారా ఆర్టీసీ బస్సులు నడుస్తూ ఉంటాయి. ఇవి రహదారిపై మంగపేట వద్ద ఆగుతాయి. మంగపేట నుండి ఆలయానికి మీరు మీ సొంత వాహనాలలో లేదా ఆటోను ఉపయోగించవచ్చు. ఆలయం అడవిలో ఉంది మరియు మంగపేట నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఆలయం ఉంటుంది. మాధవుడే మానవ శరీరం ధరించి స్వయంభూగా వెలసిన పరమ పవిత్రమైన క్షేత్రము హేమాచల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రము.